హలో ఫ్రెండ్స్, యా కొత్తింటి కోసం ఇంకా సామాన్లు కొంటూనే కొంటూనే ఉన్నామన్నమాట. ఆల్మోస్ట్ నాకు తెలిసి వన్ ఇయర్ అయినా కూడా ఏదో ఒక అవసరం పడుతూనే ఉంటుంది. సో మాకు కొన్ని అవసరమైనవి నేను కొన్ని మళ్ళీ అమెజాన్ అండ్ ikea నుంచి అయితే ఆర్డర్ చేశాను. సో మీ ఇంటికి ఏదైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి ఈ Unboxing వీడియో చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా చాలా ప్రోడక్ట్స్ మీకు కూడా యూజ్ అవ్వచ్చు. సో ఒకసారి అయితే చూసేద్దాం అన్బాక్స్ చేసి. అండ్ నేను కూడా ఇప్పటివరకు ఎలా వచ్చాయి అని చేసి చూడలేదు, ఇప్పుడే మీతో పాటు నేను కూడా ఓపెన్ చేసి చూద్దాము క్వాలిటీ వైజ్ కానీ ఇంకా ఎలా ఉన్నాయని చెప్పేసి. నేను ఐకియాలో ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టాను ikea నుంచి. సో ఇలా మాకు ప్యాకింగ్ అయితే వచ్చిందనమాట పార్సిల్. యా ఇదైతే ఇది ఒకటి ఆర్డర్ చేశాను. ఇదేంటి అని అంటే మనము షింక్ దగ్గర ఇంకా ఎక్కడైనా కూడా నాప్కిన్ కిచెన్లో కానీ వాష్రూమ్లో కానీ మన ఇష్టం ఎక్కడైనా కూడా వితౌట్ ఇలా డ్రిల్ చేయకుండా మనం జస్ట్ సక్షన్ మాట, సక్షన్తో యూజ్ అవుతుంది ఇది. సక్షన్తో టైట్ చేసుకోవచ్చు, టైల్కి అలా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా ఏదైనా హ్యాంగ్ కూడా చేసుకోవచ్చు, టవల్, నాప్కిన్, హ్యాండ్ క్లీన్ చేసుకునే నాప్కిన్స్ కిచెన్లో కూడా మనకి ఏదైనా అవసరం పడుతుంది కదా. సో అందుకని చెప్పేసి నేను ఇదైతే ఆర్డర్ చేశాను. సో ఇలా క్యూట్గా ఉందన్నమాట, బాగుంది. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇలా సక్షన్ క్యాప్ వస్తుంది అనమాట. ఇలా పెట్టేసి మనం ఇక్కడ ఇటు సైడ్ నుంచి టైట్ చేస్తే ఇంకా అలా స్టిక్ అయిపోతుంది అనమాట. మనం డ్రిల్ చేయకుండా టైల్ పగిలిపోతుంది అనే ఆలోచనే అవసరం లేదు ఇలాంటివి యూస్ చేస్తే. సో అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాను నేను. నెక్స్ట్ ఇంకొకటి కూడా సేమ్ కైండ్ ఆఫ్ it, కాకపోతే హోల్డర్ టైప్ అన్నమాట ఇది. సో ఇలా ఉంటుంది సంథింగ్, ఇలా ఫోల్డ్ చేసుకునేది. బాత్రూంలో కానీ లేకపోతే కిచెన్ దగ్గర సింక్ దగ్గర ఎలా పడితే అలా ఉండకుండా ఇలా పెట్టుకోవడం వల్ల ఇక్కడే మనము సోప్ వాషరు ఇంకా స్క్రబ్బర్ అవన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. సో ఇది సెట్ చేస్తే ఇలా ఉంటది అనమాట. మనకి ఈ పిక్చర్లో చూపిస్తున్నట్టుగా మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను, ఇలా చూపిస్తున్నట్టుగా ఉంటది అనమాట. సో ఇది కూడా సేమ్ సక్షన్ తోనే ఉంటది అనమాట. మనం ఎలాంటి డ్రిల్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా స్టిక్ అయిపోతుంది అనమాట. జస్ట్ స్టిక్కర్ తీసేసి సక్షన్ చేసి ఇది టైట్ చేసేసుకుంటే సరిపోతుంది. సో బాగుంది కదా, మంచిగా డ్రిల్ చేయకుండా హ్యాపీగా టైల్ పగులుతుంది అనే భయమే అవసరం లేదు.
అండ్ నెక్స్ట్ ఒక వైపర్ తీసుకున్నాను, గ్లాస్ అవి క్లీన్ చేసుకోవడానికి. కొంచెం కిచెన్ దగ్గర అయినా కూడా మనము క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా వాటర్ పడుతుంటే కౌంటర్ టాప్ మీద. సో అందుకని చెప్పేసి ఒక వైపర్ అయితే తీసుకున్నాను. అండ్ ఇవి వాష్రూమ్ క్లీన్ చేసుకునేవి. యాక్చువల్గా చిన్నగా క్యూట్గా విత్ హోల్డర్ వచ్చాయన్నమాట, బాగుంది. సో అందుకని చెప్పేసి ఇవి తీసుకున్నాను నేను, ఒక టూ తీసుకున్నాను ఇవైతే. నెక్స్ట్ ఇదైతే ఖాళీ అయిపోయింది, పక్కన పెట్టేద్దాము. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి ఇప్పటి వరకు చూసినవన్నీ కూడా. ఇది పెద్దది, ఇదేంటంటే లాండ్రీ బట్టలు వేసుకోవడానికి అని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. ప్లాస్టిక్ లో తీసుకున్నాము, సో that మనకి వాటర్ పడ్డా కూడా ఇదైతే డ్యామేజ్ అవ్వదు. వేరే క్లాత్ది ఏమన్నా తీసుకున్నా కూడా అది తడిచిపోయి అలా అవుతుంది, ఆ ప్రాబ్లం ఉంది. సో అందుకని చెప్పేసి నేను ఇలా ప్లాస్టిక్ లాండ్రీ బ్యాగ్ అయితే తీసుకున్నాను. క్వాలిటీ అయితే ఇది చాలా బాగుంది. యాక్చువల్గా నేను ఇది లూలు మాల్లో తీసుకున్నాను, అమెజాన్ ఆర్ ikea కాదు. అమెజాన్లో కూడా ఉన్నాయి ఇలాంటివి, బట్ మేము అనుకోకుండా లూలు మాల్కి వెళ్ళాము. సో అక్కడ నచ్చి ఇది తీసుకున్నాను అనమాట. సో ఇది లాండ్రీ బ్యాగ్ అండ్ నీట్గా ఇలా మనకి ఓపెన్ చేసి వేసేయచ్చు, క్లోజ్ చేసుకోవచ్చు. అండ్ ఇలా ఒక హోల్స్ లాగా కూడా ఉన్నాయి ఎయిర్ పాస్ అవ్వడానికి, సో that మనకి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది అనమాట. సో క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. నెక్స్ట్ ఇది అన్బాక్స్ చేస్తున్నాను. ఇది అమెజాన్ నుంచి ఆర్డర్ చేశాను నేను. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ కవర్ అన్నమాట. బాగా దుమ్ము పట్టేస్తుంది పైన, అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఫ్రిడ్జ్ కవర్ చాలా బాగుంది, క్వాలిటీ అయితే పెద్దది. మంది సైడ్ బై సైడ్ డోర్ కాబట్టి సో ఇలా పెద్ద సైజ్ తీసుకున్నాను అనమాట. అండ్ ఇలా త్రీ త్రీ పాకెట్స్ కూడా వచ్చాయి బోత్ సైడ్స్. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగుంది అనమాట ఇది. సో ఇది ఫ్రిడ్జ్ కవర్. నెక్స్ట్ ఇది ఓపెన్ చేద్దాము. ఇదైతే డస్ట్బిన్ అన్నమాట. చూడండి ఎంత ప్యాకింగ్ చేశారు. ఒకటి ఓపెన్ చేసాం, మళ్ళీ లోపల ఇంకొక కార్డ్బోర్డ్ ఉంది.
టన్ బాగుంది కదా, వా బయట నుంచే నాకు చాలా బాగా నచ్చింది క్వాలిటీ అయితే. యాక్చువల్గా ప్లాస్టిక్ కాకుండా నేను డస్ట్బిన్ కూడా స్టీల్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే కాస్ట్ ఆల్మోస్ట్ కొంచెం ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీ డిఫరెన్స్తో మనకైతే వచ్చేస్తుంది స్టీల్ది. లుక్స్ వైజ్ కానీ ఇంకా క్లీనింగ్కి కానీ ఈజీగా ఉంటుంది అనిపించింది నాకు. అండ్ జస్ట్ ఇది ఒక ఫైవ్ లీటర్స్ కెపాసిటీ అనమాట, అంతే. ఇలా ఫుడ్ రెస్ట్తో ఇలా మనం ప్రెస్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది, ఇలా పడిపోతుంది అంతే. ఇది కిచెన్లో పెట్టుకోవచ్చు అని చెప్పేసి తీసుకున్నాను నేను యాక్చువల్గా. యా ఇదైతే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే మీరు ఆన్లైన్లో సర్చ్ చేయొచ్చు అనమాట. స్టీల్ డస్ట్బిన్స్ అని చెప్పేసి మనకి చాలా వైడ్ వెరైటీస్ అయితే వస్తాయి. సో అందులో నాకు ఇది నచ్చింది కాబట్టి నేను ఇది తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇది ఇదైతే కటింగ్ బోర్డ్ అనమాట. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ కటింగ్ చాపింగ్ బోర్డ్ కూడా నేను చూడండి ఎంత బాగుందో, స్టెయిన్లెస్ స్టీల్లే తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఇలా ఒక చిన్న క్లిప్ లాగా వస్తుంది, మనం కౌంటర్ టాప్ మీద ఇలా పెట్టేస్తే అది ఇంకా మూవ్ అవ్వదు అనమాట. మనం ఇలా కట్ చేసేసుకోవచ్చు. వుడెన్ ఇంకా అలాంటివన్నీ కూడా కొంచెం ఫంగస్ అలా ఫామ్ అవుతున్నాయి, తొందరగా ఆరడం లేదు అని చెప్పేసి నేను చాలా మంది దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకున్నాను. సో అందుకని చెప్పేసి స్టీల్ కటింగ్ బోర్డ్ అయితే తీసుకున్నాను అనమాట. చాలా రీసెర్చ్ చేసి చాలా ఆలోచించి ఇది తీసుకోవడం అయితే జరిగింది. అండ్ మనం దీని మీద చపాతీ పిండి కూడా కలుపుకోవచ్చు, ఇంకా నీట్గా దీని మీద కూడా మనం చేసుకోవచ్చు చపాతీలు, మల్టీపర్పస్ యూస్ చేయొచ్చు. సో అందుకని ఇలా స్టీల్ అయితే తీసుకున్నాను నేను. క్వాలిటీ వైజ్ కానీ వెయిట్ కూడా చాలా బాగుంది. అండ్ మనం మొయ్యాల్సిన అవసరం లేదు, జస్ట్ మనం ఇలా పెట్టేస్తే ఇది లాక్ చేసేస్తుంది ఇది ఏదైతే ఉందో కౌంటర్ టాప్ మీద. అండ్ హ్యాపీగా మూవ్ అవ్వదు, ఇంకా కట్ చేసుకోవడమే అనమాట. సో ఇది కటింగ్ బోర్డ్. అండ్ నెక్స్ట్ ఇది ikea నుంచే వచ్చింది. యాక్చువల్గా ఇవి పిల్లోస్ అన్నమాట. ఒక టూ పిల్లోస్ అయితే ఆర్డర్ చేశాను ఇక్కడికే మాస్టర్ బెడ్రూమ్లోకి.
మంచి మెమరీ ఫోమ్ పిల్లోస్ అన్నమాట ఇవి. నాకు ఇవి కొంచెం కాస్టే పడ్డాయి, కానీ మంచిగా నిద్ర పడుతుంది. ఇంకా అసలు ఎన్ని రోజులు వాడినా కూడా మనకి ఇట్లా అణిగిపో అన్నమాట, అలాగే ఉంటది సేమ్. అండ్ ఈ షేప్ చూసారా, మన హెడ్కి తగ్గట్టుగా ఉంటది అనమాట. ఇలా కొంచెం లో అండ్ ఇలా హై అండ్ ఇలా చూస్తే చాలా సాఫ్ట్ ఉందన్నమాట. అండ్ నెక్ సపోర్ట్ కానీ మనకి అంతా మంచిగా వస్తుంది అనమాట. సో అందుకని నేను ఇది కూడా చాలా రీసెర్చ్ చేసి దీని మీద ఇన్వెస్ట్ చేశాను. సో ఒక టూ తీసుకొని ట్రై చేద్దాము, బాగుంటే నెక్స్ట్ చూడొచ్చు అని చెప్పేసి ఇవైతే తీసుకున్నాను. అండ్ షేప్ కూడా డిఫరెంట్గా ఉంది మీరు చూసినట్టయితే. అండ్ ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, ఇలా మన హెడ్కి తగ్గట్టుగా సపోర్ట్గా ఉంటది అనమాట. సో ఇదొకటి సేమ్, ఇది కూడా అలాంటిదే. ఇవి టూ పిల్లోస్ తీసుకున్నాను అనమాట. యా చూడండి, క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. ఫోమ్ అయితే చాలా మెత్తగా ఉంది. మనం ఇలా ప్రెస్ చేస్తున్నా కూడా తీసేస్తే వెంటనే మళ్ళీ అది నార్మల్ పొజిషన్కి వచ్చేస్తుంది అనమాట. వీటి స్పెషాలిటీయే అది. మామూలుగా మనం నార్మల్గా కొనే పిల్లోస్ అయితే అవి కొన్ని రోజులకి మెత్తగా, I mean సన్నంగా అయిపోవడము, కొన్నప్పుడు ఉన్నంత కంఫర్ట్ తర్వాత వాడుతుంటే ఉండదు మనకి. బట్ ఇవేంటంటే మనకి ఎప్పుడు అదే కంఫర్ట్ ఇస్తుంది. సో అందుకని చెప్పేసి నేను ఇవి తీసుకున్నాను. సో ఇవన్నమాట టూ పిల్లోస్ ఐక్యనో తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇది కూడా డస్ట్బిన్, చిన్న డస్ట్బిన్ అనమాట. కిచెన్ కౌంటర్ టాప్ మీద పెట్టుకుందామని తీసుకున్నాను. ఏదైనా వెజిటేబుల్స్ అలాంటివి కట్ చేసేటప్పుడు మనకి హ్యాండీగా ఉంటుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. సో ఇలా ఓపెన్ చేసుకోవచ్చు, ఇలా క్లోజ్ చేసుకోవచ్చు మనకు వద్దంటే. చిన్నదే, క్యూట్ ఉంది. అలా కౌంటర్ టాప్ మీద కార్నర్లో పెట్టేసినా కూడా బాగుంది, ఒక డిజైన్ లాగా కూడా ఉంది. సో ఇది చిన్న క్యూట్ డస్ట్బిన్ అనమాట. ఇది అమెజాన్లోనే తీసుకున్నాను.
ఎస్, ఇదైతే washing machine cover. Fridge and washing machine రెండింటికి కవర్స్ అయితే తీసుకున్నాను. చాలా డస్ట్ వస్తుంది ఇంకా, అందుకని చెప్పేసి మనకు అవసరమైనప్పుడు రిమూవ్ చేసుకోవచ్చు, అవసరం లేకపోతే ఉంచుకోవచ్చు. అందుకని చెప్పేసి ఇలా తీసుకున్నాం అన్నమాట. ఇది వాషింగ్ మిషన్ కవర్. ఇది కూడా బాగుంది, డిజైన్ కూడా చాలా నచ్చింది నాకు. కొంచెం డీసెంట్గా అనిపించింది, గ్రే కలర్. సో అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట వాషింగ్ మిషన్ది. యా, ఇది నాకు తెలిసి చాలా మందికి యూజ్ అవుతుంది. ఇదేంటంటే ఎగ్స్ ట్రే అన్నమాట. మనకి ఒక థర్టీ ఎగ్స్ పెట్టుకోవాలి అని అంటే చాలా స్పేస్ ఆక్యుపై చేస్తుంది కదా. ఇదేంటంటే మనకి ఈజీగా మనం ఒక సైడ్ డోర్లో పెట్టేసుకోవచ్చు అన్నమాట. మనకి ఎటువంటి స్పేస్ అనేది ఎక్కువ తీసుకోదు. టోటల్ ఇలా త్రీ ర్యాక్స్ వస్తాయి, ఇలా సెట్ చేసుకోవాలి. మనకి ఒకటి కావాలంటే తీసేయచ్చు కూడా. I mean తక్కువ ఎగ్స్ కావాలన్నా కూడా పెట్టుకోవచ్చు, ఎక్కువ ఎగ్స్ కావాలన్నా కూడా పెట్టుకోవచ్చు. ఇందులో టోటల్ థర్టీ ఎగ్స్ అయితే పెట్టుకోవచ్చు. మంచి గ్లాస్ టైప్ ఉందన్నమాట. ఇది గ్రాండ్గా అనిపిస్తుంది చూడ్డానికి కూడా. సో ఇది థర్టీ ఎగ్స్ స్టోర్ చేసుకునేది. నేను చాలా చూసాను, ప్లాస్టిక్లో కూడా ఉన్నాయి, కానీ కంపేర్ టు ప్లాస్టిక్ నాకు ఇది మంచిగా అనిపించింది. సో ఆల్మోస్ట్ ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలనే కదా మెయిన్, మనం గ్లాస్ వేర్కి కూడా అప్డేట్ అవుతున్నాము, గ్లాస్ అండ్ స్టీల్. సో అందుకని చెప్పేసి నేను ఇది తీసుకున్నాను. కొంచెం గ్లాస్ టైప్ ఉంది అండ్ లుక్స్ వైజ్ కూడా బాగుంది అండ్ హెల్త్ కూడా మంచిది కదా ప్లాస్టిక్ అవాయిడ్ చేయడం వల్ల. సో ఇదన్నమాట. అండ్ ఒక ఫ్రిడ్జ్లో ఒక సైడ్కి పట్టేస్తుంది, మనకి ఎక్కువ స్పేస్ కూడా తీసుకోదన్నమాట. సో అందుకని నేను ఇది తీసుకున్నాను. ఓకే, నెక్స్ట్ ఇవి ఇవి కూడా కిచెన్లో మీ అందరికీ చాలా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇదైతే స్పూన్ రెస్ట్. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే స్పూన్ రెస్ట్. ఇవి ఎందుకు తీసుకున్నాను అని అంటే మెయిన్ మనము వంట చేసేటప్పుడు గంటె తిప్పేసి ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తుంటారు. సో అలా కాకుండా దీన్ని కౌంటర్ టాప్ పక్కన పెట్టుకున్నామని అంటే దీని మీదనే మనం గంట అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది మనం క్లీన్ చేసేసుకోవచ్చు. ఇందులో కూడా ప్లాస్టిక్వి చాలా తక్కువకే ఉన్నాయి, బట్ వన్ టైం ఇన్వెస్ట్మెంటే కదా, మళ్ళీ ప్లాస్టిక్ ఎందుకు అని చెప్పేసి నేను ఇలా స్టీల్వి తీసుకున్నాను. టూ తీసుకున్నాను, చాలా బాగుంది క్వాలిటీ అయితే. అండ్ ఇక్కడ చూసారా, ఇలా కొంచెం వెడల్పుగా ఉంటది అనమాట. ఇలా వెడల్పుగా ఉండడం వల్ల ఏంటంటే మనకి స్పూన్ పెట్టినా కూడా ఇంకా ఏదన్నా కర్రీ అలాంటిది ఏమన్నా ఉన్నా కూడా ఇక్కడే ఉండిపోతుంది, సైడ్కి పడిపోకుండా. సో అందుకని చెప్పేసి ఇలా మంచి క్వాలిటీ ఉన్నాయి ఇవి. స్పూన్ రెస్ట్ టూ తీసుకున్నాను. ఏదైనా కొనేది ఒకసారే కొంటాము, సో అందుకని చెప్పేసి మంచిగానే కొనుక్కుంటే బెటర్ కదా, ఎందుకు ప్లాస్టిక్ అని చెప్పేసి నేనైతే పర్చేస్ చేయలేదు. ఇది ఆల్మోస్ట్ నాకు ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అలా పడ్డది. సో ఇవి టూ తీసుకున్నాను అనమాట. అండ్ ఇదైతే ర్యాపర్ అనమాట, ఫాయిల్ది. ఏదైనా వెజిటేబుల్స్ అలాంటివి ఏమైనా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇది వ్రాప్ చేసి పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి నేను ఇదైతే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇది, ఇవన్నీ ఎక్కువ అమెజాన్లోనే తీసుకున్నాను నేను. ఇదన్నమాట ఒకటి ట్రే. ఇది మనం కిచెన్లో అయినా వాడుకోవచ్చు, ఆర్ ఎల్స్ మనము మన మేకప్ ఐటమ్స్ ఆర్ ఎల్స్ ఏదైనా ఇంకా body wash, body moisturiser or oil bottles ఏమైనా పెట్టుకోవచ్చు. ఇలా రొటేట్ అవుతుంది అనమాట. మనము తీసుకునేటప్పుడు కూడా పడిపోవు. మనకి ఏది కావాలంటే అది ఇలా రొటేట్ చేసుకొని తీసుకోవడమే. ఎవరైనా క్యూట్ చిన్న డైనింగ్ టేబుల్ మీద కూడా పెట్టుకోవచ్చు దీన్ని. జస్ట్ నెయ్యి, రెండు పొడులు, ఒక పచ్చడి అలా కూడా ఈజీగా పట్టేస్తుంది. ఇదైతే చాలా తక్కువ కాస్టే, two hundred or two fifty అలా పడ్డది నాకు. సో క్వాలిటీ వైజ్ కూడా బాగానే ఉంది.
అండ్ ఈ కాస్ట్లో మనకి ఇలా రొటేట్ అయ్యేది వస్తుందంటే బెస్టే కదా. జస్ట్ మనము వీటి మీద ఏం స్టోర్ చేసుకోము, దీని అంటే డైరెక్ట్గా ఏం స్టోర్ చేసుకోము కదా, అందుకనే ప్లాస్టిక్ తీసుకున్నాను. దీని మీద మళ్ళీ ఏదైనా మనము మేకప్ ఐటమ్స్ అలా పెట్టుకుందామని చెప్పేసి తీసుకున్నాను. నేనైతే మెయిన్ మేకప్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. ఇది ఇలా రొటేట్ అయ్యేలాగా. సో ఇవన్నమాట మొత్తం అన్నీ అన్బాక్స్ చేశాను. ఇందులో మీకు ఎవరికైనా ఏదైనా నచ్చితే మీరు కూడా అమెజాన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఐకియా ఐటమ్స్ కూడా అమెజాన్లో దొరుకుతాయి. బట్ నాకేమనిపిస్తుంది అంటే డైరెక్ట్గా ఐకియా సైట్లో కొనుక్కోవడం వల్ల మనకి కొన్ని డిస్కౌంట్స్ అయితే ఉంటాయి. మనం డైరెక్ట్గా ఐకియాలో కొనుక్కున్న ఆర్ ఎల్స్ ఐకియా సైట్లో కొనుక్కోవడం వల్ల. అదే ఐకియా ఐటమ్ అమెజాన్లో కొనాలంటే కొంచెం కాస్ట్లీ ఉంటుంది. సో అందుకని చెప్పేసి మనం ఒకసారి కంపేర్ చేసుకొని కొనుక్కోవడం అయితే బెటర్ కదా. అందుకని నేనైతే బోత్ కంపేర్ చేసుకొని కొనుక్కుంటాను. ఇవన్నీ కూడా లో బడ్జెట్లోనే ఉన్నాయి, మరీ హై ఎండ్ అయితే ఏమీ లేవు. బట్ క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగున్నాయి అన్నీ కూడా. ఎస్పెషల్లీ నాకు ఎక్కువ నచ్చింది అంటే ఈ స్పూన్ రెస్ట్ నచ్చింది, ఈ ఎగ్ ట్రే నచ్చింది, ఈ డస్ట్బిన్స్ నచ్చాయి, ఈ కట్టర్ నచ్చింది, అన్నీ నచ్చాయి యాక్చువల్గా. సో ఇంకా వాడే కొద్దీ ఇంకేమన్నా కొంచెం ఫీడ్బ్యాక్ బాగాలేదు అని అంటే నేను అప్డేట్ చేయడానికి ట్రై చేస్తాను. But mostly ninety nine percent నేను అన్ని రీసెర్చ్ చేసి చాలా రివ్యూస్ చూసే తీసుకున్నాను. అన్నీ మంచి రివ్యూసే ఉన్నాయి. సో మీరు ఎవరైనా కూడా డౌట్ లేకుండా మీకు ఎవరికైనా కావాలంటే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈ వ్లాగ్ని నేనైతే ఎండ్ చేస్తున్నాను ఇంతటితోటి. మీకు కనుక మా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. Bye.